ఒక ఇంచు వస్తుంది అంటే ఎక్కువ రాదు. అది గిట్ట మీదనే రావచ్చు, కింద కావచ్చు. అంటే
నేనేమంటున్నా అంటే సార్ నాకు తెలుసు. ఇంకా సార్ మన సార్ ఉన్నాడు ఆల్రెడీ.
ఈయన అనుభవంతో ఉంది కాబట్టి చేసి ఆల్రెడీ చూసాం కదా.
సార్కి కొంచెం అమౌంట్ తక్కువ మాట్లాడి చేద్దాం ఇంకా అన్న అంటే ఇప్పుడు. ఎందుకంటే నాకు ఎక్కువ చేసే ట్రాక్టర్ ఉంది కదా, ఎక్కువ నా కిరాయి నా వాళ్ళే అందరు.
అవునులే, హెల్ప్ చేయాలి ఇప్పుడు. ఎందుకంటే ఆయన కూడా నీళ్ళు ఉన్నాయి అనుకో, ఆయన పని ఉంటుంది, ఆయన డెవలప్ అవుతాడు, మంచిగా ఉంటుంది.
ఉమ్.
గుడ్డు
అందుకే సార్
ఇప్పుడు నేనేమంటున్నా
చేసుకోకుండా
తోటి ఇంకా
ఇతనికంటే, ఇతను చూపించే ఎకరాల కంటే ఇంకా మిగతా ఎకరాల నీకు బెస్ట్ పాయింట్ దొరకవచ్చు
అంటే సార్
దొరకచ్చు.
కదా, అది అంటున్నా.
తోటి కొంచెం రిక్స్ చేసి తక్కువ మాట్లాడడం చేద్దాం.
అయితే ఒక పని చేస్తాను నేను, నువ్వే ఇబ్బంది పడదు.
అట్లుందా అట్లా?
నేను చెప్పేది ఏంటంటే, 1 ఎకర్ ఉందిగా, నేను మొత్తం ఎన్ని ఎకరాలు?
అవును, 3 ఎకరాలు
3 ఎకరాలు
3 ఎకరాలు ఉంది కదా. ఈ 3 ఎకరాలకు ఎట్లా చేస్తాను, 1 ఎకర్ చేద్దాం అనుకున్నాను. నేను మ్యాప్లో చేస్తాను, అది మంచిగా ఉందంటే నేనే పాయింట్ పెడతాను. అట్లా అని చెప్పి నేను ఏదో చేసేది ఏమి ఉండదు ఇక్కడ.
అంటే
నీకు హెల్ప్ అవుతుంది, ఎట్లా నేను చేస్తున్నా కదా. అదే 1 ఎకర్లో జస్ట్ మ్యాప్ తీసుకోవడమే కదా.
మరి లేదు సార్, ఒక విషయం చెప్తాను. ఇప్పుడు కొందరు ఉంటారు, ఇప్పుడు డాక్టర్లు అందరు మీకు తెలిసిందే కదా.
అది ఇచ్చేది
అదే ఆయన ఒక్కటే రోజులో 50,000 కలెక్షన్ చేసుకుని పోయాడు.
సరే, నీకు నచ్చిన
ఒక్కటే రోజులో ఒక్కటే మిషన్ తీసుకొచ్చి మొత్తం తీసుకొచ్చి మళ్ళీ దానికి నేను అదనపు ఖర్చు ఇచ్చిన.
వాడు తొందర తొందర
ఒకటే రోజులో మొత్తం 3, నా 3 ఎకరాలు, ఈయన ఎకరాలు, 10 ఎకరాలు ఒకటే రోజులో ఆరగొట్టింది.
మాది
ఫైనల్ ఏమైంది, రిజల్ట్ ఏమైంది?
రిజల్ట్ ఒక ఆయనకు బాగుంది అన్నాడు, ఒక ఆయన వేసిండు పోయిండు. ఇక నాకేమో
ఒక ఆయన వేస్తే వచ్చిందా పోయిందా?
అన్నీ పోయినాయి.
పోయింది.
ఫెయిల్ అయింది. ఎన్ని ఫీట్లు వేసారు
నా 500, 400
500 ఇన్నే సార్ రోడ్ పక్కనే.
అప్పుడు?
6 పక్కన.
నువ్వు మరి మీ సర్వే చేసినప్పుడు ఇతను చెప్పలేదా మరి? మీరు వినలే.
నేను చెప్పిన వినలేరు వాళ్ళు.
ఇది 2 సంవత్సరాల కింద,
ఇంకా నా చూద్దామని సక్సెస్ అయినని.
సక్సెస్ అయిన తర్వాత చూద్దాం.
సంవత్సరంన్నర,
వీళ్ళంతా
మరి ఇప్పుడు సక్సెస్ అయిందిగా.
వీళ్ళ సంవత్సరం
వీళ్ళదే కాదు, నాది ఇంకా దారుణంగా సక్సెస్ అయింది. ఇంకా 4 ఇంచులన్నర పడ్డాయి.
ఇగో ఈయన మామూలు వాళ్ళే విష్ణుది. అయితే వాస్తవంగా ఈయన సర్వే చేస్తున్నాం కదా, ఈయన సర్వే టైం ఉంటుంది కానీ ఆ టైం నాతోని సర్వే సక్సెస్ కావాల్సిన టైం వచ్చింది, సక్సెస్ అయింది అంతే కదా.
అదృష్టం సార్ అది. ఎవరికైనా అదృష్టం అది, టైం అది, టైం ఆ టైం కలిసి సక్సెస్ అవుతుంది టైం అది.
ఈ గడ్డ మీద నాకు సక్సెస్ కావాలంటే అది అదృష్టం ఉండాలి.
ఈయనకు అయ్యింది. నేను అనుకున్నా అయితే వాస్తవంగా వీళ్ళిద్దరు పొద్దు పొద్దుగానే రాత్రి ఫోన్ చేసింది తెల్లారు గట్ల,
పొద్దుగాల నాకు తెల్లారు.
పొద్దుగల అంటే మేము రోజు కూర్చొని మాట్లాడతాం ఇన్నే చేనులో.
అంత మార్నింగ్ ఫోన్ చేసి నేను
అంటే నేను 2 ఇయర్స్ నుంచి చూస్తా కదా.
అయితే అప్పటిదాకా డ్రై అయింది సార్ అంటే ఏం కాదు, ఇంకా టైం ఇంకా రావాల్సిన టైం ఉంటుంది వేయండి అనే లోపల వాటర్ పడ్డాయి సార్ అన్నారు కదా.
ఉమ్, ఉమ్,
ఇంకోటి ఏంటంటే మన సైన్స్ ద్వారా చేస్తేనంటే సక్సెస్ అనేది సెకండరీ. అసలు నీ భూమిలో ఏముంది, బండ తేలిపోతుందా, బండ కింద ఏమైనా ఫ్రాక్చర్స్ ఉన్నాయా, నీళ్ళు ఉన్నాయా అని తెలుస్తుంది.
ఉమ్,
రోజు వీడియోలు చూస్తారు.
ఉమ్.
నేను రోజు బాగానే
ఈ మధ్య చూసినా ఎట్లా సక్సెస్ అయినాయి,
అందుకే చెప్తున్నా, ఆ రెండు పామ్ ఆయిల్ తోటి కూడా బాగానే
మామూలు వాళ్ళేది అసలు. అది కూడా తెలుసా, వాళ్ళ దాంట్లో కూడా రెండు వేస్తే క్లే వచ్చింది. తర్వాత సార్ ఇట్లా ఇబ్బంది అవుతుంది అంటే ఏం కాదు ఈ పాయింట్ పెట్టాను చెప్పిన.
డ్రై అయినాయంట కదా.
అన్నీ మామూలుగా నేను ఫీల్డ్ లెవెల్ ఏం జరుగుతుందో అదే చెప్తాను,
ఇది అంతా ఉట్టినా రోడ్.
ఉమ్.
జరగని ఎందుకు ఉండదు.
కొన్ని కొలప్స్ అయినాయంట.
ఇప్పుడు ఇంకోటి తెలుసా, కొలాప్స్ కూడా ఇంకోటి, మనం మీ ఊర్లో మీ సర్వే తగిన వికాస్ వేరే వాళ్ళ చేసిన అటు సైడు వాళ్ళది అందరి సక్సెస్ అయినాయి.
ఉమ్. చేసాం మీకు.
ఒక ఆయన ఉంటాడు పొట్టి ఉంటాడు, రాజశేఖర్, ప్రయాగ పోయించాడు.
ఆ, రాశారు.
సరే నేను ప్రయాగ పోయినాక బోర్ వేసుకుంటున్నాడు, ఆ బండ పక్క పంట పెట్టినా ఇంచున్నర పడ్డది, మళ్ళీ.
ఇంచున్నారు.
సింగిల్ ఫేస్
సింగిల్ ఫేస్ నడుస్తుంది. అట్లా అందరికీ నడిచినాయి, అందరికీ పడ్డాయి.
లేదు మా కాకా చూడాలి సార్ కొంచెం చూసి ఇట్లా 3 ఎకరాలే చూద్దాం.
చూద్దాం చూద్దాం, ఇబ్బంది ఏం లేదు. ఆయన సక్సెస్ అయింది అనుకో, హ్యాపీ. ఇప్పుడు మనం అంత దూరం వస్తాం,
4 లక్షలు అయినాయి.
అవును, అయినా చాలా ధైర్యంగా ఉన్నాను.
ఇంకా ఒక్క బోర్ పడితే మాత్రం వాళ్ళు మామూలుగా
చూసిరా రైతులారా, మిత్రుడు 4 లక్షల రూపాయలు ఖర్చు పెట్టిందంట బోర్లకు.
4 లక్షలు
వేస్తూనే ఉండు, పోతూనే ఉన్నాయి. ఎన్ని వేసినాం ఇప్పటికి?
ఆరేసి
6 బోర్లు వేసిండంట. అయినా సరే ఇక ఎవరు వేరే వాళ్ళకి సర్వే చేస్తున్నారు.
మళ్ళీ జియోలిస్టానికి 20,000 ఇచ్చారు.
జిఆర్ఎస్లకు 20,000 ఇచ్చిందంట.
అది కూడా సక్సెస్ కాదు.
అది కూడా పోయింది. ఇక ఈసారి సుమన్ సార్ వచ్చిండు, ఎందుకంటే వికాస్కి విష్ణుకి సక్సెస్ అయింది కాబట్టి.
ఇక గప్పుడు
వికాస్ విష్ణు ఫస్ట్ లెటర్ కలుస్తుంది, అందులో ఇద్దరు దోస్తులు ఏ పని చేసి ఇద్దరు కలిసే చేస్తారు. స్నేహితులు ఎట్టుంటారు అంటే, ఏ వాడు అరే గెలవద్దు నేను గెలవాలి, వీడు ఓడిపోవాలి అన్నట్టు ఉంటుంది.
ఇద్దరు ఇద్దరు గెలవాలి.
కానీ ఇద్దరు గెలవాలంటారు. చాలా ఇద్దరు చూస్తే నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. నా క్లాస్మేట్స్ కాదు, నా మిత్రులు గారు, కానీ రైతులతోనే నా వీడియోలు చూసి ఖచ్చితంగా సుమన్ సారే రావాలి అని చెప్పి నన్ను ఒప్పించి, ఏమైనా అందరూ రానుపోయి అంటే కూడా ఒప్పించి, లేదు సార్ మీలాంటి వాళ్ళు రావాలని చెప్పి ఇక్కడ వీళ్ళ ల్యాండ్ సర్వే చేయించి సక్సెస్ చేసి నాకు పల్లీలు తినిపించి సక్సెస్ అయిన తర్వాత ఇప్పుడు మాట్లాడుతున్నా. జనవరి డ్రిల్ చేస్తా, జనవరి ఫిబ్రవరి మార్చి 2 నెలల తర్వాత వచ్చింది.
మా
అంతకుముందు మళ్ళీ మీ బేస్ చేసుకుని వేరే వాళ్ళు పిలిచారు.
మాయ.
ఒకటో డ్రై లైన్స్ వచ్చి ఫెయిల్ అయింది. ఎవరైనా సీనా నీ పైన బాగుంది ఎటు డౌట్ డౌట్ చెప్పిన
అదే సుధాకర్ అని ఉంటాడు. మీకేమో అంజీ అని చెప్పిండు.
అంజి అని చెప్పిండు. అది మాలా ఇస్తాడు కానీ
కానీ అతను అబద్ధం చేసిండు. ఇతను బోర్ చూసి అతను వేసిండు అంతే. అది నువ్వు కాదన్నా కూడా వేసిండు సార్ అతను.
చెప్పిండు వద్దని చెప్పిన, వద్దు అంటే అంటే వాళ్ళ సక్సెస్ అయింది. మరి మీకు మంచి సక్సెస్ కాలే, మరి మీకు సక్సెస్ మంచిగా అయింది కదా.
నాకు మంచిగా
చూద్దాం మీ బాబాయ్ కూడా సక్సెస్
అదే సార్,
చూడాలి సార్, ఖచ్చితంగా చూడాలి.
చేద్దాం. చేస్తే ఇంకోటి ఏంటంటే మనం తొంగి చూసేది కాదు, మొత్తం మ్యాపింగ్ మీరు చేసినట్టు అందరు మ్యాప్ చేస్తా ఎక్కడ ఉందో చూసి వాటర్ ఉందా లేదా, ఉంటే ఉంటే లేకుంటే లేదు.
అదే కొంచెం అదే
మళ్ళీ ఇంకోటి తెలుసా, ఇంకా డౌట్ రావాలి మీకు, మీ దాంట్లో 270 తర్వాత వస్తాయని చెప్పిన, ఎంతలో వచ్చినా మీకు ఎంత ధర ఎట్లా తెలిసింది నాకు?
270 వచ్చింది.
నేను వెళ్ళి నేను లోపలికి
రెండు ఎవరు అది
ఏం లేదు.
అంటే రైతులకి మీతో మాట్లాడితే ముఖాముఖి మాట్లాడినప్పుడు వాళ్ళకి అర్థమవుతుంది.
కనుక్కోమని
వీడియో చూస్తారు కదా, మరి ఏంది సుమన్ సార్ గెరాళ్ళు రప్పలు ఫ్రాక్చర్స్
అట్లా.
సార్ వాళ్ళతో మామూలుగా జడ్చర్ల ఉంది పడ్డా
ఉంటాయి. జడ్చర్ల వాళ్ళది డ్రై లేయర్స్ వచ్చింది.
నాకు ఫోన్.
డ్రై దేవేందర్ వీడియో
దేవేందర్.
దేవేందర్ నాకు ఫోన్
మాట్లాడాడు, డ్రై లేయర్స్ వచ్చింది. నేను చెప్పిన డ్రై ఉండొచ్చు అంటే పంట ఎండిపోతుంది క్లియర్ చేసి ఏమంటే వేసిండు. మస్తు గ్యాప్లు తెలుసా, పెద్ద పెద్ద గ్యాప్లు వచ్చినాయి, వీడియో గ్యాప్లు వచ్చినాయి,
వీడియో చేసినావు.
నాకు 2 సార్లు ఫోన్ చేసింది సార్.
డ్రై గ్యాప్లు వచ్చినాయి. తర్వాత మోటార్ పెట్టని చెప్పిన, మోటార్ పెడితే
అవు సన్న వంకాయ తోట వారానికి వస్తుందని వీడియో చేసినావుగా.
పారుతుందంట, కొద్దిసేపు పోసి ఆగుతుందంట. ఇంకోటి ఏంటంటే మనం పొరలు చెప్తాం కానీ ఎంత వాటర్ ఉన్నాయి అనేది చెప్పడం చెప్తాం, ఎస్టిమేట్ చేస్తాం కానీ ఎగ్జాక్ట్లీ ఖచ్చితంగా 100% వస్తాయని
అయినా అది
అయినా ఇది
చెప్పాలి.
కాలం అయితే సక్సెస్ అవుతుంది సార్.
అన్సీజన్ సార్, అది
అది కాలం అయితే అది ఫుల్ దుమ్ముతుంది.
అన్సీజన్ ఫుల్ చెప్పిండు, కేసింగ్ కూడా వేసుకోమని చెప్పిన వేసుకుంటాను.
ఇది అన్సీజన్, ఇది అన్సీజన్ దీని
కాసేపు నడుస్తుందంట, మరి నడుస్తుందో కొంచెంసేపు అయితే పోసి ఆగిపోయింది సార్ అన్నాడు. చూడాలి, అన్సీజన్ మళ్ళీ డ్రాట్
హలో
అది మేము పైన్
సీజన్ కదా,
ఎవడి చేతిలా
క్రాప్స్ ఆల్రెడీ ఎండిపోయినాయి.
ఇంకే ఎన్ని రోజులు అయితే అవుతుంది పంట మీద?
పానీ ఆరబోద్ది.
25 ఒక 1 మంత్.
ఈ 1 మంత్ కాపాడితే అయిపోయినట్టు. చూడాలి మరి నీ బోరు చూద్దాం, ఏసీ బోర్ ఉంది కదా, దాన్ని చెక్ చేసి మంచిగా ఉందంటే.
అది పూరా డ్రై అయింది, పీకి మళ్ళీ వేరే వాళ్ళ బోర్లో.
మరి మీరు ఇప్పుడు నారాయణ ఇది వికారాబాద్ జిల్లా ప్రజలకి బోర్లు వేసుకోవాలనుకున్న వాళ్ళకి ఏం చెప్తారో చెప్పండి, ఫైనల్ డిసిషన్ చెప్పండి, మీ ఆలోచన చెప్పండి, మాట్లాడు.
చెప్పురా యశు, నీ తెలుగు బాగా వస్తుంది.
అంటే ఇప్పుడు టెంకాయల ధర చూడడం ద్వారా చాలా ఫెయిలియర్స్ వస్తాయి. జాలజిస్టుని సంప్రదించడం మీకు గ్యాపులు చెప్తాడు, ఆ గ్యాప్ వరకు.